Born from the golden legacy of Mukunda Cholas. Porvi Grand Opening at KPHP on November 1st. భయపడకు నీకోసం ఎవరు శ్రీకృష్ణ పరమాత్ముడు వస్తాడు నీకో శారీ తీసుకొచ్చి ఇస్తాడు కొట్టి కృష్ణుడు వస్తున్నాడన్నా వాడికి బ్యాక్గ్రౌండ్ వేసుకునిరా అన్న నడిచొస్తే మాస్ అన్న నిల్చుంటే మాస్ అన్న షర్ట్ వేస్తే మాస్ అన్న షూ వేస్తే మా తమ్ముడు చిన్న కృష్ణమూర్తిని పరిచయం చేస్తా లకెలకల కల కల కలక భయపడ్డావా బ్రదర్ అన్నా ఈడు చాలా క్లాస్ గా ఉన్నాడన్నా గెటప్ మారిస్తే సరిపోద్ది జుట్టు జరిపేసుకోరా చేరిపేసుకో తీసేరా తీరా నీ కేరా చెప్పేది బట్టన్ తీసుకురా ప్యాంట్ పైకి పడిపోయి ఇది మాస్ గెటప్ ఇప్పుడు గేమ్ ఆడితే మస్తుగా రేయ్ మస్తు నీకు బొంగరం ఆడటం వచ్చా వచ్చా ఇలా తీసుకొని ఈ బొంగరాన్ని ఇలా వదలాలి వచ్చా వచ్చా అయితే తీసుకో బట్ వన్ కండిషన్ బొంగరం నేల మీద కాదు పాప బొడ్డు చుట్టూ తిప్పాలి అది కింద పడింది అనుకో మేము ఓణి మాత్రమే తీసాం నువ్వు నీ చేత్తో జాకెట్ విప్పాలి తీసుకోబేరా వెరీ గుడ్ నేను చెప్పాను కదరా కృష్ణుడు వస్తాడని రే పాప ఇచ్చేయండి రా నేను వస్తానన్నా క్లాస్ టైం మేము వెళ్ళామా మేమంతా పూరం పోకలమా బట్టలు ఇప్పరా దేనికన్నా నిన్ను పడుకోబెట్టి బొంగరం ఆడతాం విప్పరా బట్టలు విప్పరా విప్పు ఆత్మహత్య చేసుకోవడానికి నీ ప్రాణం నీది కాదురా ఈ గ్రామానిది ఈ ఊరు ఆశ పెట్టుకుంది నువ్వు డాక్టర్ అవుతావని కాళ్ళు లేని సత్యనారాయణ కూడా ఆశ పెట్టుకున్నాడు ఏం సమాధానం చెప్తావు వాడి ఫ్యామిలీ గురించి వాడి గురించి నీకు తెలియదన్న నోర్బాయ్ వాడికి ఏమైనా జరిగితే వాడి కుటుంబం మాత్రం వస్తుంది నీకేమైనా జరిగితే ఒక ఊరే వస్తుంది ఈ ఊరి కోసమేమున్నా ఈ హనుమంతుడు వస్తాడురా ఆడుకోవడానికి ఎవరో రావట్లేదేంటి లేక లేక నాతో ఆడాలంటే అదృష్టం ఉండాలిరా రాష్ట్రానికే కింగ్ కృష్ణమూర్తి మనవణ్ణి మనతో ఆడే ఛాన్స్ అందరికీ ఉండాలిగా అన్నా ప్రొఫెసర్ అన్నా రేయ్ మనకు నేర్పే ప్రొఫెసర్కి మనం నేర్పితే వెరైటీగా ఉంటుంది కదరా బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ మొదలెట్టండిరా గుడ్ మార్నింగ్ మేడమ్ ఏంటిదంతా ఓ చిన్న గేమ్ మీ క్యారమ్స్ ఆడటం వచ్చా వస్తే అయితే మనం ఇద్దరం ఒక గేమ్ ఆడదాం పాకెట్ లో కైని నీను వేసారు అనుకో మీరు నాకు ముద్దు పెట్టాలి మీరు వేసారు నేను పెడతాను నేను మీ ప్రొఫెసర్ని అది గేమ్ లో కాదు గేమ్ లో ఒకటే రూలు గెలిచామా ఓడామా సరే సరే నువ్వు కూర్చో ముందు నేను స్టార్ట్ చేస్తాను కూర్చో ఏయ్ కూర్చో మేడం మీరు క్లాస్ రూమ్కి వెళ్ళండి వీళ్ళకి కావలసిన పాఠాలు నేను చెబుతా నువ్వు అడ్రస్ చెప్తే ఉత్తరం వేస్తావా మనీ ఆర్డర్ చేస్తావా చూడు తమ్ముడు నువ్వు చదువుకో చదువుకోకపో నాకు అభ్యంతరం లేదు కానీ ఇక్కడికి చదువు కోసమే వచ్చిన వాళ్ళు చదువుకోకుండా పారిపోతున్నారు దానికి కారణం నువ్వు చదువు కోసమే వచ్చిన వాళ్ళ జోలికి మాత్రం రాకు వస్తే వస్తే ఏం చేస్తావరా అర్థం చేసుకో వద్దు చదువుకున్న వాళ్లే కాదురా చదువుకోని వాళ్ళు కూడా కలలుకని వాళ్ళ పిల్లల్ని చదువుకు పంపిస్తున్నారు ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కష్టపడటం ఇష్టం లేక అలాంటి వాళ్ళని కష్టపెట్టి చదువుకు దూరం చేయాలనుకుంటున్నారు మిమ్మల్ని దెబ్బలతో వదిలి వెళుతుంది ఇది దేవాలయం కనుక మళ్ళీ వాళ్ళ జోలుకొచ్చారో మర్డర్ చేసుకుడే మా పని సాక్షి చెప్పుడు నీ పని అరా ఎందుకు పుడతారా భయ్ మా చేతిలో సావనికి సరే తను చనిపోతాడు సార్ చా గాలాడకుండా కవర్ కడితే చావకుండా లేచి సిగ ముగుతాడు రా అరే డాక్టర్ వాడు చచ్చిండో లేదో కరెక్ట్ గా చూసి చెప్పు డిస్పోజ్ చేసినాక మనం ఇట్లా రాగానే వాడు అట్లా లేచిండు అనుకో బిడ్డా నీ పని దేతడిపోచమ్మ గుడి సరే తను చనిపోయాడు సార్ పక్కానే కదా నన్ను ఆశీర్వించే నమస్తే గారు అయ్యా మీకు ఈ బిరుదు రావటం ఆనందంగా ఉందయ్యా ఇది నేను ప్రజలకు చేసిన సేవలకు మెచ్చి ప్రభుత్వం నాకిచ్చిన బిరుదు కావాలని నేను ప్రజలకు సేవ చేయలేదు అంత మరి నా కేబినెట్ సమావేశానికి టైం అవుతుంది ఆ మంచిది అయ్యా కేమయ్యా దాసు ఆశీర్వదించండి సాక్ష్యం చెప్పిన పోస్ట్ కార్డు పోస్ట్ డబ్బులు వేసినట్టుగా మన జుబ్లీల్స్ డ్రైనేజ్ పొద్దువేలా ఉస్సేన్ సాగర్లో తేళ్తాడు నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయి దాసు మస్తున్నాయా ఇరవై ముప్పై రావాలయా ఇరవై ముప్పై రావడానికి అవి ఇత్తడి బిందులు కాదండి బిరుదులు భారతరత్న బిరుదు గురించి వాటికి తెలియదు లేరా హలో యుగంధర్ సీతారామయ్య తప్పించుకున్నాడు చెప్పండి అలాగే సార్ సార్ అది సీతారామయ్య జైలు నుంచి తప్పించుకున్నాడు మీరు బయటికి అంట మంచిది కదా సార్ ఎవరిని రా ఇంట్లో కూర్చోమంటున్నా పిల్లి తప్పించుకుందని పులిని ఇంట్లో కూర్చోమంటున్నావా రాయ్ పోలీసు అని కూడా చూడకుండా పొడిచి చంపుతారా నా మనం వెళ్ళాలి వెళ్తున్నా ఏం చేస్తారో ఏమో మాకు తెలియదు మేం దండేసి వచ్చేలోగా వాణ్ణి పట్టుకోవాలి ప్రాణాలతో వాడు నాకు ప్రాణం హలో హలో రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ ట్రాఫిక్ రెస్పాండింగ్ అన్ని బ్లాక్ చేసాను సార్ ఎవ్రీథింగ్ ఓకే ఏంటి సార్ మొత్తం ట్రాఫిక్ ఆపేశారు కేఎం గారు గాంధీ విగ్రహానికి మాలేసి వెళ్తే గానీ ట్రాఫిక్ క్లియర్ అవ్వదు కేఎం గారు వస్తున్నారా పేదల పాలిటి పెన్నిది బడుగు వర్గాల ఆశ జ్యోతి ఆంధ్ర రత్నం సార్ ఆయన వస్తున్నారా స్వామి గారు వస్తున్నారా అయ్యప్ప లేడు హనుమంతు ఏం గారు చూసా మీరు గారు ఏం గారు

కమన్ కమన్ ఎవరైనా ఫాలో అయ్యారంటే చచ్చిపోతాడు అనవసరంగా చచ్చిపోతాడు నా పేరు తెలుసు నీ గురించి నాకు తెలియడం పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు నీ గురించి నీకు తెలియకపోవడమే చాలా బాధగా ఉంది మీ బామ్మ గారి పేరు మహాలక్ష్మమ్మ మీ తాతగారి పేరు హనుమంతయ్యా నీకే కాదు ఈ లోకానికి తెలియని కల్లా ఒక గొప్ప మనిషి చరిత్ర అయ్యా ఆయన ఎదురుగుండా నిలబడి మాట్లాడినవాడు లేడు మంచితనం గురించి మాట్లాడకుండా ఉండని వాడు లేదు పంజా ఎత్తితే సింహం పగబడితే పులి సహనంలో భూమి నమ్మిన వాడికి స్వామి చూసిన వాళ్ళు చేతులెత్తి నమస్కరిస్తారు చూడని వాళ్ళు చూడాలని దాదాలాడుతున్నారు